జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పట్టుకున్నాడండి, అలా పట్టుకున్నాడండి. అన్నయ్య గారు పట్టుకోండి. అలా పట్టుకోండి. అలా పట్టుకోండి.
జై సద్గురు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. అలా అనొచ్చు.
ఇంకోటి డ్రెస్ వేసుకుంటే సరిపోయింది.
నేను మామూలుగా ఈ వీడియో అన్నారు.
ఓకే ఓకే, ఇంకా తెస్తావా? జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అమ్మమ్మ దా.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏంటి హడావిడి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఉయ్యాల మంచం తీసుకుని వస్తున్నారు అందరూ అని అనుకుంటున్నారు కదా. మా రామయ్యకి సిరి కానుక సమర్పించుకోవడానికి వస్తున్నామండి. గత సంవత్సరం సీతారాముల కళ్యాణం అయిన తర్వాత శ్రీ పుష్ప ఉత్సవం రోజుని మనం కిళ్ళి పాలు అన్నీ పెడతాం కదండి స్వామివారి పవళింపు సేవకి. సీతారాములు స్వీకరించిన ఆ పాలు కిళ్ళి తీసుకొచ్చి మా అమ్మాయికి ఇచ్చాను. కోరికలు తీర్చే ఆ కళ్యాణరాముడు మా కోదండరాముడు మా అమ్మాయి ఒడి నింపి మాకు అందరికీ ఎనలేని ఆనందాన్ని ఇచ్చారండి. మా ఇంట్లో ఉయ్యాలు ఊగేలా చేయి తండ్రి, నీ పాన్పుకి ఉయ్యాల మంచం చేయించిస్తానని మొక్కుకున్నానండి. సంవత్సరం తిరిగేటప్పటికి ఆ కోరిక నెరవేరింది. మా కోదండరాముడు మా ఆశలను నెరవేర్చారండి. మా అల్లుడి గారిని, అన్నయ్య గారిని, వదిన గారిని అందరినీ రమ్మని సంతోషంగా మా తోటికోడళ్ళు అందరూ, మా చెల్లాయి అందరూ కలిపి సరదాగా తీసుకొచ్చి స్వామివారికి సమర్పించామండి. ఎంత ఆనందంగానో అనిపించింది.
మా అమ్మగారు కూడా వచ్చారు.
కళ్యాణం జరిగింది కదండి, కంకణాలు ఇప్పుతున్నారు స్వామివారికి. జనం అంతా ఉన్నారు, పంతులు గారు కూడా ఉన్నారు. హడావిడిగా ఉందండి. మేము కూడా బ్రహ్మగారి ఆధ్వర్యంలో ధర్మకర్తలకి మా మనవడితో అందరూ కలిపి ఉయ్యాల కానుక సమర్పించామండి స్వామివారికి. ఆయనకి ఇవ్వటానికి మనం ఎంతటి వారమో కదండి, కానీ స్వామివారు మాకు ఆ అనుగ్రహాన్ని ఇచ్చారు. చాలా సంతోషంగా అనిపించిందండి. ఇదిగోండి ఈయన మా అన్నయ్య గారు, మా వారు తెలుసు కదా. ఇదిగో మా మరిది వాళ్ళ అబ్బాయి అండి. అంతా కలిసి వచ్చామాట అండి ఉయ్యాలు ఇవ్వడానికి. ఇదిగో చూడండి ఎంత చక్కగానో చెక్కారండి. శంకు చక్రాలతో, స్వామివారి నామాలతో ఎంత బాగుందో. టీకు కదా, చాలా బాగా చెక్కారండి. చూడ చక్కగా ఉందండి, చాలా అందంగా తేలింది. చూడండి, శంకు చక్రాలు, నామాలు, స్వస్తికు, ఓము ఇటుపక్క డిజైన్ ఇచ్చి మళ్ళీ ఓము, స్వస్తిక ఇచ్చారండి. పైన పందిరి మనకి పువ్వులు కట్టుకోవడానికి పందిరిలాగా ఇచ్చారన్నమాట. చాలా చాలా బాగుందండి. మీకు ఎంతమంది నచ్చిందో కామెంట్ చేయండి. స్వామివారికి మా సిరికానికి అందించడానికి వెయిట్ చేస్తున్నామండి. లోపల పూజ జరుగుతుంది కదా. మా వదిన గారండి, మీకు అందరికీ తెలుసు కదా.
కృష్ణమూర్తి నామధేయస్య పద్మావతీనాం దీపత్య నాగవెంకట సురేష్ నామధేయస్య సువర్ణజ్యోతి నామధేయత్యాః
తిన్నావమ్మా?
యజమానస్య ఉపాక్షయద్వారా పుణ్యేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సాకుటుంబానాం సపాత్మికానాం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య విజయ ఆభాయ ఆయురారోగ్యతాస్త్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ్యర్థం హనుమత్ సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్న భగవాన్ సమేత రామచంద్ర పరబ్రహ్మ దేవతా
ఇలాగ ఇలాగ తక్కువ ఉంది, దగ్గరికి రా, లోపలికి రా.
అతన్ని పిలుమా.
ప్రీత్యర్థం వసంత ప్రాప్తి భగవతాస్త్యర్థం శాంతి కళ్యాణ పాంచాలిక దివ్య కళ్యాణ మహోత్సవాంగత్వేన పరమేశ్వర ప్రీత్యర్థం వాంఛిత ఫలాస్త్యద్వారా ఆయుష్యాభివృద్ధ్యర్థం
ఏరు మాయ గారు ఏ మాట్లాడాను సూరిబాబు గారు చెప్పేసి ఇప్పుడే చదివించారు.
సర్వార్థవ్యాపార శుభఫలాప్తిరస్తు సత్యాస్తం సజమానస్య కామాః. స్వామివారు ఎవరు పంపిస్తారు? సత్యనారాయణ గారు బాబు బాబు కమిటీ మెంబర్స్ రండి నిరభ్యంతరంగా.
అందుకని ఆయన పిలిచాం. ఆయనకు చెప్పేయమంటావు అయితే?
ఏమి ఇద్దాం అనుకుంటున్నాం ఫస్ట్ చెప్పమా నువ్వు.
డప్పులు నాన్న, డ్రమ్స్.
డప్పులు.
డోలక్లేనా?
స్వామివారికి అమ్మవారికి
డప్పులనే అంటున్నాను నేను నీకు
ఓకే, ఒక డప్పులే కదా
డోలక్లే కదా భజన బృందం భజన చేసేది
డ్రమ్స్
ఇది.
డోలకులు వీళ్ళు ఇస్తారంటే
మేము ఇస్తామని.
ఇస్తారండి. ఓకే, అది ఇద్దాం అనుకుంటున్నాము.
స్వామివారు స్వామివారిని అమ్మవారిని ఎదురున్న పక్కన పెట్టి గ్లాసు స్వీట్స్ పాలు చేతిలో పెట్టి తలుపులు వేసేసి నమస్కారం చేసుకుని మీరు వెళ్ళిపోండి.
ఎంత అయితే అంత ఇప్పుడు చదివించేస్తాము. మీరు అలాగే మా అయ్యగారితో వెళ్ళి ఏవి మనకు పడితే అవి తీసుకుంటే సరిపోతుంది. సరేనా?
నాలుగు పువ్వులు వేసి స్వామివారి దివ్య కళ్యాణంలో భాగంగా స్వామివారికి డోలకు 5 జతలు తాళాలు స్వామివారికి సమర్పిస్తున్నారు.
ఒక 5 జతలు చాలా. ఓకే.
ఇంకా కళ్యాణానికి కూర్చున్న ప్రియాంక వాళ్ళు కూడా స్వామివారికి డోలకు తాళాలు అవి సమర్పించారండి. నెక్స్ట్ వీడియోలో పుష్పాలంకరణ అయ్యి చూద్దామండి స్వామివారిది. జై శ్రీరామ్.